ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సోమవారం sangareddy జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని సీనియర్ సిటిజన్లు, ట్రాన్స్జెండర్లు మరియు వికలాంగులకు ఓటు హక్కు ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా క్రాంతి వల్లూరు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కీలకమన్నారు. ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలుసుకుని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఈవీఎంలు, వివిపాట్ల ద్వారా ఓటు వేసే విధానంపై వృద్ధులు, ట్రాన్స్జెండర్లు, వికలాంగులకు అవగాహన కల్పించారు. నలభై శాతం వికలాంగత్వం ఉండి నడవలేని స్థితిలో ఉన్న వికలాంగులకు, వయోవృద్ధులకు ఇంటివద్దనే ఓటు హక్కును వినియోగించుకునే సౌకర్యం ఎన్నికల సంఘం కల్పించిందన్నారు. మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల కోసం జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ స్టేషన్లతో పాటు మెదక్ జిల్లాలోని మెదక్ పార్లమెంటు పరిధిలోకి వచ్చే sangareddy, పటాన్చెరు నియోజకవర్గాల అన్ని పోలింగ్ స్టేషన్లలో వీల్చైర్, ర్యాంపుల ఏర్పాటు మరియు తాగునీరు ఇతర మౌలిక వసతుల ఏర్పాటు కల్పించినట్లు తెలిపారు. ఎనభై సంవత్సరాలు పైబడి నడవలేని స్థితిలో ఉన్న సీనియర్ సిటిజన్లకు ఇంటివద్దనే ఓటు హక్కు వినియోగించుకునేలా ఆయా పోలింగ్ స్టేషన్ల బిఎల్ఓలు నిర్ణీత ప్రొఫార్మాలో ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించారన్నారు. పిడబ్ల్యూడి ఓటర్ల కోసం ఎన్నికల సంఘం సాక్ష్యం అనే యాప్ను ప్రవేశపెట్టిందన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్లలో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఓటు హక్కు వినియోగం కోసం దరఖాస్తు చేసుకోవాలి అన్నారు. ఈ నెల ఇరవై ఐదు నుండి జిల్లాలోని ఓటర్లకు ఓటర్ స్లిప్పులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కంటి చూపు లేని వారు బ్రెయిలీ లిపి ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఎన్నికల సంఘం కల్పించిందన్నారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్లు, వికలాంగులతో అధికారులు ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ చేయించారు. ట్రాన్స్జెండర్లకు ఐడి కార్డులు పంపిణీ చేశారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సాధారణ పరిశీలకులు గోపాల్జీ తివారి మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో పోలింగ్ శాతం పెంచాలని, ప్రజాస్వామ్య ఓటు ద్వారా మంచి నాయకుడిని ఎన్నుకోవాలని సూచించారు. అనంతరం సీనియర్ సిటిజన్స్, ట్రాన్స్జెండర్లు, వికలాంగులు, ఓటర్లతో అధికారులు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్లు, ట్రాన్స్జెండర్లు, వికలాంగులు పాల్గొన్నారు.
ఓటర్స్గా ఎన్రోల్ అయి ఉన్నారు. స్టేషన్ వద్దకు వచ్చి మీ విలువైన ఓటును మీరు ఓటు హక్కు ద్వారానే ప్రజలు మన పదమూడు మే తారీఖు మాత్రం తప్పకుండా ఎంత వేరే పని ఏమున్నా కూడా మీరు తప్పకుండా పోలింగ్ స్టేషన్ వచ్చి మీ ఓటు అన్నది మీరు పోలింగ్. సో దీనికి సంబంధించి మనకు స్పెషల్లీ ఏబుల్లో ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్డ్ ఉన్నారు. election కమిషన్ తరపు నుంచి కూడా కొన్ని స్పెషల్ యాక్సెసిబిలిటీ మెజర్స్ అన్నవి మనం తీసుకుంటున్నాము. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు బ్యాలెట్ యూనిట్ మీద బ్రెయిలీ సిగ్నేచర్స్, బ్రెయిలీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి బ్రెయిలీ బ్యాలెట్ పేపర్ కోసం మీరు అడగొచ్చు. సో దాంట్లో మీ ఒకవేళ రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉంటే ఒక బ్యాలెట్ బ్యాలెట్ యూనిట్స్ మీద కూడా ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ ఏది, సెకండ్, దీంతో పాటు మనకు ఫోర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న దివ్యాంగులకు ఎవరైతే పోలింగ్ స్టేషన్ వద్దకు రాలేని పరిస్థితిలో ఉన్నారో వారికి మనం హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాము. హోమ్ ఓటింగ్ మన పోలింగ్ ఆఫీసర్స్ వచ్చి తీసుకునే ఫెసిలిటీ కూడా మనకు ఉంది. దీంతో పాటు ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో వీల్ చైర్ సౌకర్యం కూడా మనం కలిగిస్తున్నాము. ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉన్నారో వారు ఈ వీల్ చైర్ ఫెసిలిటీ కూడా వారు యూస్ చేసుకోవచ్చు. ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా ఒక wheel chair with one volunteer మనము ఏర్పాటు చేస్తున్నాము. సో that specially abled పీపుల్కి ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా యాక్సెస్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాము. అలానే ప్రతి పోలింగ్ ఈ విధంగా ఉండాలి అని ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనము ర్యాంప్ ద్వారా.